Hi, hello, this is yours Manori. మా మామయ్య ఏం తిన్నారు?
బెండకాయ.
బెండకాయ తిన్నారు న్యాచురల్ గా.
బెండకాయ.
బెండకాయ.
మీరిద్దరు చాలా సీరియస్ గా డిస్కస్ చేస్తున్నారు కదండి, ఏంటి?
అదే కూరగాయలు.
తిన్న టమోటాలు బాగా స్వీట్గా ఉండే.
ఓకే.
బాబాయ్ బెండకాయ తినేసి బెండకాయ బాగుంది అన్నాడు.
ఓకే.
ఇంకా ఇవి ఏమేం చేస్తే బాగుంటుంది, ఇక్కడ కొండ వ్యూ బాగుంది, ఈడ ఇల్లు కట్టేసుకుంటే ఇక్కడ ఫామ్ హౌస్ లాగా హ్యాపీగా ఉంటుంది అని డిస్కస్ చేసుకుంటాం.
మా ఆడబిడ్డలు చాలా సీరియస్ గా డిస్కస్ చేస్తున్నారు ఏదో.
నేను కూడా ఈడ అదే ఏంది?
స్వాతి కూడా.
ప్రశాంతంగా.
లాస్ట్ జీవితాన్ని
చివరి దశలో నాతో పాటు వీళ్ళందరూ జాయిన్ అయిపోతారటండి, అప్పుడు కూడా ఒంటరిగా ఉండను.
ముఖ్యంగా ఆమె ఈమె.
ఎవరు? సో మేము వయసు అయిపోతే అందరం ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకుని మంత్లీ వన్స్ ఒక వన్ వీక్ రిలాక్స్ అవ్వాలి అనుకుంటున్నాం. సో మా ఆడబిడ్డలు, మా అత్తయ్య, మామయ్య అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఎప్పుడు 1 or 2 days ఉన్నా సరే. సో రిలేటివ్స్తో పాటు నేచర్లో ఉంటే ఆ కిక్కే వేరప్ప. Thank you so much and this is yours Manori.